హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడు అందిన వార్త, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్, మోడీ చెప్పిన కీలక నిర్ణయం లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలకి వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మోడీ సర్కారు మరో గుడ్ న్యూస్ చెప్పినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ప్రతి ఏడాది వేతనాల సవరణ రెండు సార్లు ఉంటుంది. జనవరి, జూలై నెలల్లో జీతాలు పెరుగుతాయి. ప్రస్తుతం మార్కెట్లో కొన్ని రోజులుగా భారీగా ద్రవ్యోల్బణం ఏర్పడింది. వస్తువుల రేట్లు ఆకాశాన్ని తాకుతున్నాయి. అదేవిధంగా డబ్బులు విలువ మాత్రం క్రమంగా తగ్గుతోంది. అందుకే ప్రతి వేతన జీవిత సైతం వేతనాలు ఎప్పుడు అప్డేట్ అవుతాయా అని ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా కేంద్రం ఎనిమిదో వేతన సంఘం సవరణపై కీలక అప్డేట్ ఇచ్చినట్లు తెలుస్తుంది. సాధారణంగా ప్రతి పదేళ్లకొక మారు పే కమిషన్లు ఏర్పాటు చేస్తారు. ఇవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్య, డిఏలు మొదలైన వాటిని లెక్కల్ని చూస్తుంది. అదేవిధంగా ఈ పే కమిషన్ల సిఫారసుల ఆధారంగానే శాలరీ పెరుగుదల ఉంటుంది. అయితే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఏడో వేతన సవరణ సంఘం సిఫారసులు అమలు చేస్తున్నారు. ఏడో వేతన సంఘాన్ని మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల పద్నాలుగున ఏర్పాటు చేశారు. ఇది నవంబర్ పంతొమ్మిది రెండు వేల పదిహేనున తన నివేదికను సమర్పించింది. ఈ నేపథ్యంలో ఏడో వేతన సంఘం సిఫారసులు జనవరి ఒకటి రెండు వేల పదహారు నుంచి అమల్లోకి వచ్చిన విషయం తెలిసిందే. దీని సిఫారసుల మేరకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ నాలుగు శాతం పెంచడంతో యాభై శాతానికి చేరుకుంది. మరోవైపు తాజాగా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు జూలై మాసంలో మొద పెంపుదల ఎప్పటి నుంచి అమలు చేస్తారో అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఏడో వేతన సంఘం సిఫారసులు దాదాపు మూడు నుంచి నాలుగు శాతం వరకు ఉంటుందని కూడా తెలుస్తుంది. కొత్త సిఫారసుల ప్రకారం యాభై నాలుగు శాతం వరకు పెరగొచ్చని కూడా జోరుగా ప్రచారం జరుగుతుంది. ఇదిలా ఉండగా ఎనిమిదో వేతన సంఘం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అమల్లోకి వస్తుందని తెలుస్తుంది. పే కమిషన్లు అమలు చేయడానికి దాదాపు ఏడాది నుంచి రెండు సంవత్సరాలు పడుతుంది. అలాంటప్పుడు ఇప్పుడు ఎనిమిదో వేతన సంఘం నోటిఫికేషన్ వస్తే రెండు వేల పద రెండు వేల ఇరవై ఆరులో అమలు చేయవచ్చునని తెలుస్తుంది. దీంతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు నిత్యం ఈ విషయమై సాధారణంగా పే కమిషన్లు ఏర్పాటు చేయబడినప్పుడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వేతన వ్యవస్థలో మార్పులు చేస్తారు. ఫిట్మెంట్లను పెంచి సాధారణంగా మూల వేతనం పెంచారు. ఇది కాకుండా అలవెన్సులు, ఇతర అంశాల్లో కూడా మార్పు ఉంటుంది. ఫలితంగా ఉద్యోగుల మొత్తం వేతనాలు భారీగా పెరిగాయి. దీంతో ధరల పెరుగుదలలో ఇబ్బందులు పడుతున్న ఉద్యోగులకు కొత్త వేజ్ బోర్డులు ఊర ఊరటనిస్తాయని చెప్పుకోవచ్చు.
ఏడో వేతన సంఘం ఏర్పాటు చేసినప్పుడు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ మూడు పాయింట్ అరవై ఎనిమిది రెట్లు పెంచాలని డిమాండ్ చేశారు. కానీ ఆ తర్వాత రెండు పాయింట్ యాభై ఏడు రెట్లు ఫిక్స్ అయింది. అందువల్ల ఎనిమిదో వేతన సంఘంలో ఇది మూడు పాయింట్ అరవై ఎనిమిది రెట్లు పెరుగుతుందని అంచనా. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల మూల వేతనం దాదాపు ఇరవై ఆరు వేలకు మారే అవకాశం ఉంది. దీంతో నలభై నాలుగు శాతం జీతం పెరగనుందని తెలుస్తుంది. ఎనిమిదో వేతన సంఘం ఏర్పడిన తర్వాత ఉద్యోగుల జీతాల్లో భారీగా పెరుగుదల ఉంటుంది. ఉద్యోగులకు ఇరవై శాతం నుంచి ముప్పై శాతం వరకు జీతాలు పెరిగే అవకాశం ఉందని చెబుతున్నారు. లెవెల్ వన్ ఉద్యోగుల జీతం దాదాపు ముప్పై నాలుగు వేల ఐదు వందల అరవై ఉంటుందని, లెవెల్ పద్దెనిమిది ఉద్యోగుల వేతనాన్ని ఎనిమిది పాయింట్ ఎనిమిది లక్షలకు పెంచుతున్నట్లు సమాచారం. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. సో ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్లకు మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.